మంత్రి కోమటిరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఘనంగా రాజీవ్ గాంధీ వర్ధంతి. సాంకేతిక విప్లవానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ అని మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అన్నారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో భారత మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్యతో కలిసి రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజీవ్ గాంధీ దేశంలో IT రంగానికి పునాదులు వేయడంతో పాటు ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చాడని అన్నారు. పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కుతుందని అన్నారు. ఆయన ఆశ సాధన కోసం పార్టీ శ్రేణులంతా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బొజ్జా శంకర్, నాయకులు జూలకంటి సైదిరెడ్డి, కన్నారావు, దుబ్బా మధు, గురిజ వెంకన్న, పిల్లి రమేష్ యాదవ్, నల్గొండ అశోక్, గోగుల గణేష్, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గాలి నాగరాజు, మామిడి కార్తీక్, నాగేశ్వరరావు, కంచెల ఆనందరెడ్డి, జహంగీర్, బైరు ప్రసాద్, జావీద్, వనపర్తి రామ్, సర్వర్, అజ్జు, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం నల్గొండ క్యాంప్ ఆఫీస్లో జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ దేశానికి ఆత్మ బలిదానం ఇచ్చినటువంటి ఒక మహనీయుడు రాజీవ్ గాంధీ. ఒక లిబరలైజ్ ఎకనామిక్ పాలసీస్కి, ఒక మోడర్నైజేషన్ దిశగా, కంప్యూటరైజేషన్ దిశగా శ్రీకారం చుట్టి దేశాన్ని కంప్యూటర్ యుగం వైపు పరిగెత్తించినట్టు ఒక మహనీయుడు. దేశానికి ఒక విజన్తో నిస్వార్థంగా సేవలందించేటువంటి గొప్ప వ్యక్తి. అట్లాంటి రాజీవ్ గాంధీ ఆశయాలను ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా వారి అడుగుజాడల్లో నడుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు ఒక మార్పు కోసం కోరుకుంటుంది. ఎందుకంటే ఆయన టైంలో జరిగినటువంటి విప్లవాత్మకమైన మార్పులు తర్వాత కాలంలో బీజేపీ మన వాళ్ళ స్వార్థ రాజకీయాలతో, సాఫ్రనైజేషన్తో, అంటే మొత్తం దేశాన్ని కాషాయీకరణ చేసేటువంటి మతపరమైనటువంటి విద్వేషాలకు శ్రీకారం చుట్టారు. ఆయన పీరియడ్లో ఒక సెక్యులర్ సొసైటీ వర్ధిల్లింది. కాబట్టి తిరిగి అటువంటి ఇండియాను సాధించుకోవాలంటే తిరిగి ఇండియా కూటమి రావాల్సిందే. వారి విజన్ మనం ఇంప్లిమెంట్ చేయాలంటే ఇండియా కూటమి ఈరోజు అధికారంలోకి వస్తే తప్ప సాధ్యపడదు. అదర్వైజ్ ఈ దేశంలో రిజర్వేషన్లు పోతాయి, సోషల్ సెక్యులర్ భావాలు పోతాయి. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వారిని ఘనంగా కూడా మనం స్మరించుకుంటూ ఆశయాల కోసం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది.
Thank you. Rajiv Gandhi గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది నల్గొండ కోమటిరెడ్డి వెంకట క్యాంప్ ఆఫీసులో. మన రాజీవ్ గాంధీ తీసుకున్నటువంటి ఆశయాలు, వారు తీసుకున్నట్టు ఆ రోజు సెల్ ఫోన్ కానీ, IT కానీ, ఈరోజు మన సెల్ ఫోన్ వాడుతుంటే రాజీవ్ గాంధీ. పద్దెనిమిది సంవత్సరాలకు ఓటా కూడా తీసుకొచ్చి కూడా రాజీవ్ గాంధీ గారే. వారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు ప్రజలందరూ కూడా ఈ సెల్ ఫోన్ పట్టుకుని తిరుగుతుంటే ప్రపంచం అందరూ కూడా చూస్తుంది. దీంట్లో ప్రపంచం మొత్తం చూసేది సెల్ ఫోన్ ఉంది. అంటే రాజీవ్ గాంధీ ఆ రోజుల్లోనే టెక్నాలజీ తీసుకొచ్చి భారతదేశానికి మంచి మేలు చేసిండు. దానిలో భాగంగా రాహుల్ గాంధీ గారు కూడా వారి ఆశయాల సాధన కోసం ఇండియా కూటమి ఏర్పాటు చేసి మళ్ళీ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధికారంలోకి రావాలని ఇండియా కూటమి తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందు పోతుంది. మనందరం కూడా రాజీవ్ గాంధీ ఆశయాలు నెరవేర్చిన ప్రతి ఒక్కరు కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీ యువకులు, ఎన్ఎస్సీ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి అందరూ కూడా వారి కంకణబద్దులై రాజీవ్ గాంధీ ఆశయాలను ప్రతి ఒక్కరు తీసుకోవాల్సి ఈ సందర్భంగా.